హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధుడి చరిత్ర మూడో రోజు ఇందామండి. నిన్నటి రోజుని మరి సిద్ధార్థుడి కన్నతల్లి చనిపోవటం, ఆ తర్వాత మహాప్రజాపతిని రప్పించి ఆవిడ్ని తన కన్నబిడ్డగా సాకమని చెప్పి శుద్ధోదన మహారాజు అర్థించటం, ఆవిడ యొక్క పాలనలో పెరిగి పెద్దవాడవటం, ఈ విషయాలు చెప్పుకున్నాం కదా. ఈరోజు మరికొన్ని విశేషాలు విందాం. సిద్ధార్థుడి వయసు 4 సంవత్సరాలు. ఎర్రగా, బొద్దుగా, ముద్దుగా, ముద్దులు మూట కట్టేలా ఉన్నాడు. అంతఃపురంలో ఆడవారి మధ్య పెరిగాడేమో, మరీ నవనీతంగా ఉన్నాడు. తోటలో ఆడుకుంటున్న సిద్ధార్థుని చూసి గౌతమి ఎంతో ముచ్చటపడింది. అలంకరిస్తే ఆడపిల్లల మరీ ముద్దుగా ఉంటాడని కూడా భావించి చెలికత్తెలతో నగలు తెప్పించి అందంగా అలంకరించింది. అయితే సిద్ధార్థుడికి నగలు నచ్చల. సహజంగానే బంగారు బొమ్మలా ఉండేవాడికి ఇంకా బంగారు నగలు ఏం శోభనిస్తాయి? నగలు ధరించటానికి, అలంకారానికి సిద్ధార్థ ఇష్టపడల. అతనికి నగలంటే అసలు ఇష్టం ఉంటల చిన్నతనం నుంచి కూడా. మిగిలిన రాచబిడ్డలతో కలిసి ఆటలాడినా అందరిలో తలమానికంగా ఉండేవాడు. కత్తి యుద్ధాలు, మల్ల యుద్ధాలు నేర్చాడు. అతని విద్యాగురువు విశ్వామిత్ర. అంటే విశ్వామిత్ర అంటే ఆ విశ్వామిత్ర కాదండి, విశ్వమిత్ర. తన జీవితంలో సిద్ధార్థుడు వంటి ఏకసంధాగ్రాహిని, ప్రతిభావంతుడిని చూడలేదని ఆయనని ఎంతగానో అభినందించేవాడు. 9 ఏళ్ల వయసులో కపిలవస్తులో ఏరువాక పున్నమికి గొప్ప ఉత్సవం జరుగుతుంది. మహారాజు స్వయంగా నాగలి పట్టి నేలదున్ని ఉత్సవం ప్రారంభించాలి. నగరం యావత్తు పండుగగా ముస్తాబైపోయింది. రాజోద్యోగులు, రైతులు, బ్రాహ్మణ శ్రేష్ఠులు ఆ ఉత్సవంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. నగరం దాపున పొలాలలో పందిళ్లు వేసి నృత్య గాన వినోదాలు, వ్యాయామ పోటీలు కూడా ఏర్పాటు చేశారు. సిద్ధార్థుని ఈడువారే దేవదత్త, కాలుదయి, శుద్ధోదన సోదరి అమిత కుమారుడు దేవదత్త. ఎప్పుడు పోటీలు వినోదాలు అవుతాయా, ఎప్పుడు విందులో చిందులు వేద్దామని జనం ఆరాటపడుతుంటారు. అయితే సిద్ధార్థుడికి విందులు వినోదాలు ఇష్టం లేదు. జనంలో నుంచి తప్పించుకుని బయటపడ్డాడు. అతన్ని కనిపెట్టి కాలుదయి ఆయన వెంటనే వెళ్ళాడు. ఇద్దరు దూరంగా నిర్జనంగా ఉన్న ఒక తోటలో ప్రవేశించారు. ఒక చెట్టు నీడను కూర్చున్నారు. వారిని వెతుకుతూ గౌతమి అక్కడికి వచ్చింది.
అక్కడ ఉత్సవం జరుగుతుంటే ఇక్కడేం చేస్తున్నారు పిల్లలు? రండి పోదాం. అక్కడ బ్రాహ్మణులు వేదపఠనం చేస్తున్నారయ్యా, వింటే పుణ్యం ఉంది. వేదం వాళ్ళు చదివితే పుణ్యం వాళ్ళకు వస్తుంది కానీ మనకెలా వస్తుందమ్మా? స్వయంగా నాన్నగారు చదవచ్చు కదా, వాళ్ళు చదివితే మనకేం లాభం? సిద్ధార్థుడు సూటిగా అమాయకంగా ప్రశ్నించాడు. గౌతమికి సరైన సమాధానం లభించల. కంగారు పడి తమాయించుకుంది. అలా అనకూడదు నాన్న, వేదాలు బ్రాహ్మలే చదవాలి. ఇతరులకి ఎవరికి వేదాలు చదివే హక్కు లేదు. ఎందుకు లేదు? చదవటానికి హక్కేమిటి? పూర్వం నుండి వస్తున్న ఆచారం తండ్రి, కాదనకూడదు. అది మహాపాపం. పాపం పుణ్యం. ఈ పుణ్యాలు నాకొద్దు, పాపాలు నాకొద్దు. నేను రాను పో. వెళ్ళి నేను రానన్నానని చెప్పి నాన్నగారికి ఫిర్యాదు చేసుకో పో, నాకిక్కడే బాగుంది. ఆప్యాయంగా సిద్ధార్థుని తలనిమిరి గౌతమి వెళ్ళిపోయింది. సిద్ధార్థుని మనసు నొప్పించడం ఆమెకిష్టం లేదు. వేదపఠనం నాగలి పూజ అయిన తర్వాత శుద్ధోదనుడు బంగారు నాగలితో పొలం దున్నాడు. జనం హర్షధ్వానాలు మిన్నంటాయి. సిద్ధార్థుడు ఒకసారి వెళ్ళి చూసి తిరిగి వచ్చి చెట్టచాటున చెట్టు నీడన పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. కళ్ళు మూతలు పడ్డాయి. శరీరం స్పృహపోయింది. పరిసరాలు కూడా మర్చిపోయాడు. బయటి శబ్దాలు ఏమీ వినిపించటం లేదు. లోపల ఎన్నడూ తనకు అనుభవం కాని నిశ్శబ్దం, తానేమైపోతున్నది తెలియని స్థితి. చాలాసేపటికి గౌతమి శుద్ధోదనుడు వచ్చారు. అప్పటికీ నిశ్చలంగా ధ్యానంలోనే ఉన్నాడు. పిలిచినా పలికే స్థితిలో కూడా లేడు. శుద్ధోదనికి అది చూసిన తర్వాత గుండె గుభేలుమంది. ఏది జరగరాదని ఇంతకాలం తను భావిస్తూ వచ్చాడో అది జరిగిపోతుంది. అసిత మహర్షి రూపం కళ్ళలో మెదిలింది. ఆయన మాటలు గుండెల్లో గంట వాయించాయి. ధ్యాన నిమగ్నుడైన చిన్న సిద్ధార్థుని చూసి గౌతమి పరవశించింది. ఆమె కళ్ళ వెంట ఆనందబాష్పాలు రాలాయి. ఆ దృశ్యం చూసి తట్టుకోలేక శుద్ధోదనుడు రథమెక్కి వెళ్ళిపోయాడు. కోపం, దుఃఖం అతని గుండెని చీల్చివేస్తున్నాయి. కొద్దిసేపటికి సిద్ధార్థుడు కళ్ళు విప్పి గౌతమిని గమనించి చిన్నగా నవ్వాడు. అమ్మ వెంట బయలుదేరాడు. వారి వెంట వచ్చిన పిల్లలు కూడా బయలుదేరారు. రాకుమారుడు సిద్ధార్థునితో కలిసి తోటలో ఆడుకోవాలని పిల్లల ఆరాటం. సిద్ధార్థుడికి తన బట్టల్లో రాజస్యం కనిపించటంలా. తన ఈడువారితో తను కలవలేకపోతున్నాడు. ఆడుకోవాలన్న ఉత్సాహం నానాటికి తగ్గిపోతుంది.
వేదాలు బ్రాహ్మణులు మాత్రమే చదవాలి, ఇతరులకు చదివే అర్హత లేదు అని గౌతమి చెప్పిన రోజునే సిద్ధార్థుని మనసులో సాంఘిక అసమానతల ముళ్ళు గుచ్చుకుంది. తండ్రి గారిని ఎదిరించడం ధర్మం కాదు. తల్లిగారి మాట కాదనటానికి మనసొప్పల. తనలోని అసంతృప్తిని అణిచిపెట్టి అంతర్మదనం చేయసాగాడు. క్షత్రియ సాంప్రదాయం ప్రకారం గుర్రపు స్వారీ, శస్త్రాస్త్ర విద్యలు నేర్చుకోసాగాడు. కత్తి యుద్ధంలోనూ విలువిద్యలోనూ అసమాన ప్రజ్ఞ సంపాదించాడు. సంగీత సాహిత్యాలలో ప్రతిభ కూడా చూపించాడు. 14 సంవత్సరాల వయసు వచ్చేసరికి సర్వకళా ప్రపూర్ణుడయ్యాడు. అప్పుడు గౌతమి కడుపు పండింది. గౌతమి కన్న కొడుకు నంద. సిద్ధార్థుడు ఏ పని చేస్తున్నా నందతోనే ఎక్కువ కాలక్షేపం చేయసాగాడు. సిద్ధార్థుడికి మరో ముగ్గురు సోదరులు కూడా ఉన్నారు. వారు మహానామ, బుద్ధియ, కింబల. ఆ ముగ్గురు సోదరులతో కలిసి ఆటపాటల్లో పాల్గొనేవాడు. పినతండ్రి ద్రోణోదన రాజు కుమారుడు దేవదత్త. అతను సిద్ధార్థుని కన్నా బలవంతుడు. అతడు సిద్ధార్థుని కన్నా బలవంతుడు. సిద్ధార్థుని కన్నా తనదే పైచేయిగా ఉండాలని తాపత్రయపడేవాడు. అయినా చివరకు రెండో స్థానంలోనే నిలిచేవాడు. దేవదత్తునిది భుజబలం, సిద్ధార్థుడిది బుద్ధిబలం. సిద్ధార్థుడికి సంగీతం అంటే మక్కువ ఎక్కువ, వేణుగానం అంటే ప్రాణం కూడా. ప్రకృతి పరవశించి పులకించేటట్లు వేణుగానం చేసేవాడు. అన్ని విద్యలలో అసమాన ప్రతిభావంతుడైన సిద్ధార్థుని మనస్సు బ్రహ్మ విద్యపైకి మళ్ళింది. తనకు వేదాధ్యయనం చేయాలని ఉన్నట్లుగా తండ్రి గారికి చెప్పాడు. క్షత్రియుడు రాకుమారుడు వేదాలు చదవటం ఏమిటని విస్తుపోయిన శుద్ధోదనుడు నిరుత్సాహపరిచాడు. వేదాలు, వేదాంతం, ఉపనిషత్తులు అవి బ్రాహ్మణుల సొత్తు, మనకెందుకు సిద్ధ అని మనసు మార్చ ప్రయత్నించాడు. అయితే సిద్ధార్థుడు జ్ఞానం ఏ ఒక్కరి సొత్తు కాదు, అందరికీ అర్హతే ఉంటుంది, బ్రహ్మజ్ఞానానికి అందరూ కూడా అర్హులే, నేను వేదాధ్యయనం చేస్తాను అని పట్టుబట్టాడు. ఈ కాదనలేక శుద్ధోదనుడు దేశంలో పేరెన్నిక కన్నా వేద విధులను కూడా రప్పించాడు. సిద్ధార్థుని అభిమతం తెలియచేశాడు. రాజుగారి కోరిక కొందరు తిరస్కరించారు. కొందరు రాజాగ్రహానికి గురి కావలసి వస్తుందని భయపడి సిద్ధార్థునికి వేదం చెప్పటానికి అంగీకరించారు.
వేదాలు స్వరకయుక్తంగా అభ్యసించడమే కాక అర్ధ వివరణలు, అంతరార్థాలు తెలుసుకోసాగాడు. వేదాలు చిలక పలుకుల్లా వల్లించటం కాదు, వేద మంత్రాలకు మహత్తర శక్తి ఉందని, శబ్దోచ్చారణ సరిగా ఉంటే మహత్కార్యాలు నిర్వహించవచ్చును కూడా గ్రహించాడు. అయితే వేద పరిచయం ఒక్కటే జ్ఞానం కాదన్న అనుమానం తనలో కలిగింది. వేదాలలో ఉన్నది దేవతాస్థుతులు, జగిత్సల్పం సృష్టికి మూలం మరేదో ఉంది, దాన్ని గ్రహించడం జ్ఞానం. వేదాధ్యయనం తమకే పరిమితం చేసి బ్రాహ్మణ వర్గం సమాజానికి చాలా ద్రోహం చేస్తుందని కూడా గ్రహించాడు. మతం నీడలో బ్రాహ్మణ ధర్మాలను, ఆచారాలను ప్రజలు ఆచరిస్తున్నారు. అయినా బ్రాహ్మణులు మిగిలిన వారికి తమతో సమాన హోదా ఇవ్వటంలా తక్కువ కులాలను చిన్నచూపు చూస్తున్నారు. ప్రజల్లో సమానత్వం కావాలి, కుల విభేదాలు ఉండకూడదు. అంటరాని వారని, అంటుకట్టిన వారని తేడా ఎందుకు? కొందరు మిత్రులతో కలిసి కపిలవస్తు వదిలి పల్లెల్లో పర్యటించసాగాడు. ప్రజలు ఎలా జీవిస్తున్నది, వారి జీవన విధానం ఎలాంటిదో తెలుసుకోసాగాడు. రాకుమారిని హోదాలా కాక అతి సామాన్య పౌరుడిగా గ్రామాలు పర్యటించాడు. చాలామందితో చర్చించాడు. ప్రజలు ఏదో రూపంలో బ్రహ్మ, విష్ణు, శివరూపాలను ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు. అంతవరకు పర్వాలేదు. నమ్మకం ఉంటే కానీ భక్తి కుదరదు. భక్తి కుదిరితే తప్ప ఆత్మవిశ్వాసం ఏర్పడదు. అయితే ఆ త్రిమూర్తుల ప్రతినిధుల్ని పూజించడం ఏమిటి? ప్రతి చిన్న పనికి పెద్ద పనికి పురోహితులు మంత్రాల అవసరాన్ని సృష్టించి దండిగా సంభావనల పేర సామాన్యులు దోసుకుంటున్నారు. ఎవరికి ఆత్మగౌరవం లేకుండా పోతుంది. బ్రాహ్మణులు కాని వారంతా సమాజంలో ద్వితీయ పౌరులుగా జీవించాల్సి వస్తుంది. ప్రతిదానికి వేదాలను ప్రమాణంగా చూపి భయపెట్టి బ్రతుకుతున్న వారి యొక్క నిజాయితీని శంకించసాగాడు. వేదాలు చదివిన వారు జ్ఞానులా? సంస్కృతం చదవటమే జ్ఞానమా? దేశంలో అనేక మంది జ్ఞానులుంటారు. వారు వేదాలు వల్లించాల్సిన అవసరం లేదే. వేదానికి జ్ఞానానికి సంబంధం లేదు. చదువు రాకపోయినా జ్ఞానం పొందవచ్చు. ఎందరో అరణ్యాలలో, పర్వత గుహలలో తపస్సు చేసుకుంటూ జ్ఞానంతో పండిపోయిన వారు ఉన్నారని కూడా విన్నాడు. వారు వేదాధిక్యాన్ని, బ్రాహ్మణాధిపత్యాన్ని ఆమోదించరు. అన్ని సుఖాలు, సంపదలు, భోగభాగ్యాలు త్యజించి అడవులు పట్టినవారు, జ్ఞానసీమలు మెట్టినవారు, సత్యాన్వేషణ చేస్తున్నవారు, ఆత్మశోధన చేస్తున్నవారు, యోగ సాధనలో నిమగ్నమైన వారు చాలామంది ఉన్నారు. అలాంటి సన్యాసులు, యోగులు తమ పొరుగుదేశం కోసలంలో చాలామంది ఉన్నారని కూడా విన్నాడు. వారిని కలిసి ధర్మచర్చ చేయాలని అభిలషించాడు సిద్ధార్థ.
ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే ఓకే, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram. బాయ్.